మధ్యప్రదేశ్లో షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. ఓ మహిళ నడి రోడ్డుపై విచిత్ర పూజలు చేస్తూ వింతగా ప్రవర్తించింది. అది చూసి స్థానికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. వాహనదారులు ఎక్కడికక్కడ వాహనాలు నిలిపివేసి ఆగిపోయారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ వైరల్ వీడియోలో మహిళ రోడ్డు మధ్యలో వాటర్ బాటిల్, ఆయిల్ బ్యాగ్ తీసుకుని కూర్చుంది. ఆ తర్వాత అక్కడ మంటలు చెలరేగాయి. మొదట్లో కొంతమంది ఆ మహిళను వింతగా చూస్తూ పక్క నుంచి వెళ్ళిపోయారు. అంతలో ఆమె లేచి నిలబడి వింతగా వాహనదారులను చూడటం మొదలుపెట్టింది. దాంతో భయపడిపోయిన వారంతా ఎక్కడికక్కడే ఆగిపోయారు. అంతలోనే ఆమె ఆ మంట చుట్టూ ఎగురుతూ దూకుతూ విచిత్రంగా ప్రవర్తించింది. ఆ తర్వాత మంటల ముందు కూర్చుని తన జుట్టును విరబోసుకుని వింత వింతగా ప్రవర్తించింది. ఇది చూసి చాలా మంది తొలుత భయపడినా ఆ తర్వాత ఒక్కొక్కరిగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అయితే ఆ మహిళ మానసిక పరిస్థితి సరిగా లేదని ఆ తర్వాత అందరికీ తెలిసింది. అందువల్లే ఆమె నడి రోడ్డుపై కూర్చుని ఇలా పూజలు చేస్తుండగా అందరూ ఆమె మంత్రాలు చదువుతోందని భయపడ్డారు. ఆమె వింత ప్రవర్తన చూసిన కొందరు ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేశారు. దాంతో ఆమె వింతగా మాట్లాడటం మొదలుపెట్టింది. ఏదీ స్పష్టంగా లేదు. వీడియో వైరల్గా మారటంతో పోలీసులు రంగంలోకి దిగారు. ఆమెను వెతుకుతూ ఆ మహిళ ఇంటికి చేరుకున్నారు. పోలీసుల విచారణలో ఆమె మానసిక పరిస్థితి బాగోలేదని భర్త చెప్పాడు. కొన్నిసార్లు ఆమె ఇలాంటి వింత పనులు చేస్తుందని చెప్పారు.